Hi hello friends, welcome back to our channel Teju Priya world and blogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయే ఉంటుంది, వినాయక చవితి ఫెస్టివల్ గురించేనండి ఈ వ్లాగ్ చేసింది. మా బుజ్జి గణపయ్యని తయారు చేయడానికి మట్టి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఎవ్రీ ఇయర్ ఇదే గోడ నుంచి అయితే మట్టి తీసుకుంటాము. అంతకుముందు మాకు ఆవులు ఎద్దులు అవి ఉండేవన్నమాట. ఆ ఆవుల్ని ఎద్దుల్ని ఇక్కడే కట్టేసేవాళ్ళం. ఈ గోడకి గుంజలు పాతి దగ్గరగా ఆల్మోస్ట్ ఇది 7 ఫీట్స్ హైట్ వరకు ఉండేది. వర్షాలకి నానుతూ పడుతూ మొత్తం ఇప్పటికి 4 ఫీట్స్ హైట్ వరకు వచ్చేసింది గోడ అయితే. డైలీ పడుతున్న వర్షాలకైతే ఆల్మోస్ట్ మట్టి కూడా నాని నాని ఉంది. అందుకని చెప్పి కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది తవ్వటానికి. ఆల్మోస్ట్ గణపయ్యని తయారు చేయడానికి మట్టి అయితే సిద్ధం చేసుకున్నాను నేను. మళ్ళీ ఈ మట్టిని తీసుకొచ్చి మనం ఎండబెట్టుకోవాలన్నమాట. మొత్తం గట్టిగా సుద్దలు సుద్దలుగా ఉంది కదా, ఫస్ట్ దాన్ని తీసుకొచ్చేసి మనం ఎండబెట్టేసుకోవాలి. ఒక 3 or 4 days ఎండబెట్టుకుంటే మనకి మంచిగా డ్రై మట్టి అయితే వచ్చేస్తుంది. గణపయ్యని తయారు చేయడానికి ఆల్మోస్ట్ 1 వీక్ నుంచే మనమైతే ప్రిపరేషన్స్ చేసుకోవాలి. మరీ దగ్గరగా అయితే ఒక 2-3 డేస్ ముందు నుంచి అయితే వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పి 1 వీక్ బిఫోరే నేనంతా ప్లానింగ్ అయితే చేసుకుంటాను అనమాట గణపయ్యని ప్రిపేర్ చేయడానికి. అప్పుడు ఎండలు బాగానే ఉన్నాయండి. 1 వీక్ బిఫోర్ అయితే ఒక 2-3 డేస్ ఎండబెట్టేసిన తర్వాత మనం దీన్ని సిద్ధం చేసేసుకోవచ్చు. మీరు గమనించారో లేదో ప్రతి ఒక్క వినాయక చవితికి కంపల్సరీ చవితి ముసురు అంటారు కదా, కంపల్సరీ వాన అయితే పడుతుంది. అందుకని చెప్పి స్టార్టింగ్ 2-3 డేస్ ముందు నుంచి అయితే వర్కౌట్ అవ్వదు. అందుకని చెప్పి 1 వీక్ బిఫోర్ నుంచే మనం మట్టి అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఆ నెక్స్ట్ 2 డేస్ తర్వాత మళ్ళీ మట్టి శుభ్రంగా ఎండిందనమాట. మంచిగా ఎండ వచ్చింది, చక్కగా ఎండిపోయింది మట్టి అంతా పిల్లలు పిల్లలుగా ఉంది. దాన్ని మొత్తం పోగు చేసుకొని చక్కగా ఇప్పుడు దాన్ని దంచే ప్రాసెస్ చేయాలన్నమాట. సిటీస్లో అయితే వినాయక చవితి ముందు రోజే బస్ స్టాండ్లో, మాల్స్ దగ్గర, అక్కడక్కడ సెంటర్లలో మట్టి గణపయ్య విగ్రహాన్ని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మా బాలు అయితే చెప్పాడు ఖమ్మం బస్ స్టాండ్లో కూడా ఇస్తున్నారు అని చెప్పి. కానీ ఎవ్రీ ఇయర్ మేము స్వయంగా మా బుజ్జి గణపయ్యను మేమే తయారు చేసుకుంటాము. పల్లెటూరు కాబట్టి మట్టి దొరకటానికైతే మాకైతే ఏ ఇబ్బంది లేదు. పిల్లలకి ఊహ వచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ సెకండ్ క్లాస్ నుంచి అనుకుంటా అమ్ములు అయితే ఎవ్రీ ఇయర్ అయితే వినాయకుడిని అయితే తానే తయారు చేస్తుంది స్వయంగా. నెక్స్ట్ తేజు కూడా నేర్చేసుకుంది. లాస్ట్ ఇయర్ అంతకు బిఫోర్ ఇయర్ కూడా తేజు ప్రిపేర్ చేసేసింది. ఫస్ట్ నేను తీసుకొచ్చినప్పుడు చూసారా మట్టి అయితే బకెట్లో ఎంత తడి తడిగా ఉందో. 3 డేస్ ఎండబెట్టిన తర్వాత చక్కగా డ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు అందులో మట్టి రాళ్ళు ఏమీ లేకుండా మొత్తం మనం చక్కగా దంచుకోవాలి. మెత్తగా దంచుకుంటే బాగుంటుంది. వీటిలో ఇంకా రాళ్ళు కూడా ఉన్నాయండి, పలుకు రాళ్ళు. అవి అయితే అసలు బ్రేకే అవ్వట్లేదు నాకైతే.
వీలైనంత వరకు మొత్తం మట్టిని అయితే మెత్తగా రబ్ చేసేసుకోవాలి. అందరికీ అనిపించవచ్చు ఎందుకు ఇంత పెద్ద ప్రాసెస్ అని, కానీ మన ఇంటికి వచ్చే బుజ్జి గణపయ్యను మనం చేతులతో స్వయంగా తయారు చేసుకుంటేనే కదా ఆ ఆనందమైన తృప్తి అయినా. అమ్ములు సెకండ్ క్లాస్ నుంచి తయారు చేస్తుందని చెప్పాను కదా, అప్పటి కొన్ని పిక్స్ మీకు షేర్ చేస్తాను, చూసేయండి. పిల్లలు వాళ్ళ చిన్న చిన్న చేతులతోటి వాళ్ళ ఐడియాలతోటి చక్కగా ఎంత ముద్దుగా తయారు చేసేవాళ్ళు. కాకపోతే అప్పుడు ఎర్రమట్టి యూస్ చేసి చేసిన అమ్ములు సెకండ్ క్లాస్లో పిక్ ఇది. ఎంత క్యూట్గా ఉందో కదా. వాళ్ళ అక్కను చూసి తేజు కూడా బుజ్జి గణపతిని తయారు చేయడం నేర్చేసుకుంది. ఎవ్రీ ఇయర్ ఇద్దరు కలిసి చక్కగా బుజ్జి గణపతిని తయారు చేసేస్తారు. ఈ ఇయర్ ఏమో అమ్ములు హాస్టల్కి వెళ్ళిపోయింది కాబట్టి తేజునే ప్రిపేర్ చేయాలి. తేజు వచ్చేసరికి మొత్తం మట్టి మొత్తం జల్లెడ పట్టి చక్కగా నీట్గా రెడీగా ఉంచమని చెప్పింది. పాపం తన్ని చేద్దామన్నా కూడా మొత్తం వర్క్స్ సరిపోతున్నాయి, అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా వినాయక చవితి రోజు మార్నింగే ప్రిపేర్ చేస్తాం మమ్మీ, మొత్తం రెడీ చేసి ఉంచమంది. అందుకని చెప్పి మొత్తం చక్కగా మట్టి మొత్తం జల్లెడ పట్టేసి మెత్తటి మట్టి డివైడ్ చేసి ఉంచితే ఆ మెత్తటి మట్టితోటి తయారు చేసి ఉంచిద్ది. ఎంత జల్లెడ పెట్టినా అక్కడ ఇక్కడ ఒక చిన్న చిన్న రాళ్ళు అయితే పడుతూనే ఉన్నాయి. అవి కూడా మనం డివైడ్ చేసేసుకొని మెత్తటి మట్టి అయితే సపరేట్గా తీసుకొని పెట్టుకోవాలి. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో మట్టి అయితే జల్లెడ పట్టడం వల్ల. మొత్తం రాళ్ళన్నీ డివైడ్ చేసేసి ఒక పక్కకు పెట్టేశాను. 1 వీక్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఇది వినాయక చవితి ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ నుంచి ఒకటే వర్షం పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపయ్య మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను కల్పించాలని కోరుకుంటున్నాను. ఇంట్లో ఆల్మోస్ట్ మొత్తం చీకటిగానే ఉంది. తేజునైతే నెక్స్ట్ లేపేసి బుజ్జి గణపయ్యని తయారు చేయమని చెప్పాలి. ఎర్లీగా లేపు మమ్మీ అని చెప్పి నైట్ చెప్పింది. ఇంకా నిద్రపోతూనే ఉంది తేజు. చీకటిగా ఉంటే ఎంతసేపు అయినా నిద్రపోతుంది, కానీ లైట్ వేస్తే టక్మని లేచి కూర్చుంటుంది. చక్కగా తల స్నానం చేసి బుజ్జి గణపయ్యను తయారు చేద్దామని చెప్పి గణపతిని వేడుకుంటుంది. మా బుజ్జి గణపయ్య మంచిగా అందంగా కుదరాలని చెప్పి వేడుకొని స్టార్ట్ చేసేసింది. మనం ఏ పని స్టార్ట్ చేసేటప్పుడైనా ఆ విఘ్నాధిపతిని వేడుకుంటే ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆ పని సంపూర్ణమవుతుంది. మెత్తగా జల్లెడ పట్టిన మట్టిని మొత్తం వాటర్ పోసుకొని చక్కగా మెత్తగా తడిపైతే పెట్టేసుకోవాలి. డ్రై మట్టి ఎక్కడా లేకుండా మొత్తం అయితే తడుపుకుంటూ కలుపుకుంటూ మొత్తం కలిపేసుకొని ఒక తడి ముద్దలాగా చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ బొమ్మలో మనం తయారు చేసుకోవచ్చు. మట్టి మొత్తాన్ని చక్కగా ఒక పెద్ద ముద్దలాగా చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక అర్ధ గంట వరకు నానబెట్టుకుంటే చక్కగా వస్తుంది బొమ్మ అనేది. మెత్తటి ముద్దలాగా చేసేసుకోవాలి. మెత్తగా వస్తేనే చక్కగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వస్తుంది బొమ్మలో. మనం చక్కగా ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఒక అర్ధగంట నానిన తర్వాత మనం గణపతిని చేయడానికి అయితే ప్రిపేర్ అవ్వాలి. చక్కగా నానిపోయింది కదా, ఏ షేప్ అంటే ఆ షేప్ చక్కగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ తేజును వాళ్ళ డాడీ అయితే పీఠం అయితే చేస్తున్నారు బొమ్మకి. పీఠం అయిపోయిన తర్వాత నెక్స్ట్ బొజ్జ గణపయ్య బొజ్జనైతే చేసేసారు.
తేజు అయితే వాళ్ళ డాడీకి మొత్తం చక్కగా పార్ట్స్ అన్ని చేసి అందిస్తుంది అనమాట. కాళ్ళు, చేతులు, బాడీ పార్ట్స్ అన్ని చేసి అందిస్తుంటే వాళ్ళ డాడీ పెడుతున్నారు. ఇంట్లో గణపతి పూజ అయిపోగానే స్కూల్లో కూడా వినాయకుడి నవరాత్రులు అయితే చేస్తారు. 9 రోజులు స్కూల్లో కూడా నవరాత్రులు జరపడం అయితే జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఒకటే వర్షం, పెద్ద వర్షం, అది బయటికి కూడా వెళ్ళటానికి వీలు లేకుండా పడుతూ ఉండబట్టి తేజుకి అయితే వాళ్ళ డాడీ ఇంటి దగ్గర ఉండి హెల్ప్ చేస్తున్నారు. లేకపోతే ఇదే టైంకి చక్కగా స్కూల్లో కూడా పూజ అయితే చేస్తారు ఎవ్రీ ఇయర్. పాప షేప్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఐబ్రోస్, ఐస్ కూడా పెట్టేశారు. లెగ్స్, తొండము కూడా పెట్టారు. నెక్స్ట్ చేతులు అను చెవులు పెట్టేస్తే కంప్లీట్గా పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది మన బొజ్జ గణపయ్యకి. చేతిలో పెట్టడానికి బుజ్జి లడ్డు తయారు చేసిందంట, అదే చూపిస్తుంది తేజు. చేతిలో పర్ఫెక్ట్గా సూట్ అయిపోయింది లడ్డు కూడా. కొద్దిగా I shape రావడానికి అయితే కొద్దిగా కష్టపడాల్సి వచ్చింది, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయి కదా. మట్టిని మనం తడిపి నానబెట్టుకోకపోతే మొత్తం షేప్స్ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చినా కూడా ఒక 1 అవర్ కాగానే మొత్తం బ్రేక్ అయిపోతూ ఉంటుంది అనమాట. మట్టి అంటే బీట్లు వారినట్టుగా అయిపోతుంది. అందుకని చెప్పి తడిపిన తర్వాత ఒక అర్ధ గంట అన్నా మట్టిని నానబెట్టుకుంటేనే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కిరీటం అయితే పెడుతున్నారు గణపతికి. మా బుజ్జి గణపతిని తయారు చేయడానికి ఎంత పెద్ద ప్రాసెస్ ఉందో. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ అయితే గణపయ్య విగ్రహం అయితే. నెక్స్ట్ తేజు హ్యాండ్ వాష్ చేసుకోమంటే వెళ్ళి వానలో డ్యాన్సులు వేస్తుంది చూసారా, ఎంత పెద్ద వర్షం పడుతుందో అసలు. పిల్లలకి ఇంట వర్షంలో ఆడుకోవాలంటే భలే సరదా. మనం ఎన్ని కేకలు వేసినా మన అరుపులు మాత్రం అస్సలు పట్టించుకోరు, వినిపించుకోరు.
ఇంకా పెద్దదాన్ని కదా.
హ్యాండ్ వాష్ చేసుకోమని అనవసరంగా పంపించినట్టున్నారు వాళ్ళ డాడీ. తేజు వర్షం నుంచి అస్సలు కదలట్లేదు.
కింద కింద చూడు ఒకసారి.
అరుస్తాం కానీ వర్షంలో తడవద్దని మన చిన్నతనంలో మనం కూడా ఇలా తడిచి ఆనందించిన వాళ్ళమే కదా. మీరు కూడా మీ బాల్యాన్ని గుర్తు తెచ్చుకోండి ఒకసారి. హ్యాండ్ వాష్ చేసుకుని వర్షంలో తడిచి వచ్చే లోపు వాళ్ళ డాడీ అయితే విగ్రహం మొత్తానికి చక్కగా ఫైనల్ ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేశారు. ఇప్పుడు ఇంకా పెద్దదైపోయింది వర్షం. నెక్స్ట్ వచ్చేసి మూషిక వాహనం అయితే తయారు చేసేసారు. చూసారా మా ఎలక ఎంత అద్భుతంగా, తోక కూడా బాగుంది అసలు. నెక్స్ట్ ఉండ్రాలు పెడుతున్నారు అనమాట. అవి రియల్వి పెడదామంటే వద్దు, రియల్వి పెడితే బౌల్ ఇరిగిపోయిద్ది అని చెప్తున్నారు. అందుకని చెప్పి మొత్తం మట్టి ఉండ్రాలు చేసేసారు బౌల్లోకి. ఫైనల్గా పంచ కూడా డిజైన్ చేసేసారు. నెక్స్ట్ గంధము, కుంకుమ, పసుపుతో అలంకరించేసేసారు. పూజకి వినాయకుడు సిద్ధమైపోయాడు. నైవేద్యాలు కూడా సిద్ధమైపోయినాయి. పులిహోర, పరమాన్నం. నెక్స్ట్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకైతే చేసేసాను. ఒకేసారి ఇవన్నీ అవి కొన్ని అవి కొన్ని చేసేసి ప్రిపేర్ చేసేసాము. నైవేద్యం మొత్తం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక్కొక్కటి పూజ కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. తేజు అయితే పూలతోటి వినాయకుడిని అందంగా అలంకరించేసింది. చూసారా ఎంత అద్భుతంగా అలంకరించిందో. పూలమాల వేసింది, చక్కగా పూలు పెట్టింది, ఎంత ముద్దుగా ఉన్నాడో. నెక్స్ట్ పెన్స్, పెన్సిల్స్, బుక్స్ అన్నీ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బొట్లు అయితే పెట్టేసుకుంటుంది బుక్స్కి తేజు. నెక్స్ట్ ఇక పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రార్థన. తొండమునేక దంతమును తోరపు బొజ్జయు వామ హస్తమున్ మెండుగమోయు గ్రజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై యుండెడి పార్వతి తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కేదన్. తొలుత నవిఘ్నమస్తమనచు దూర్జటి నందన నీకు మ్రొక్కేదన్. ఫలితము సేయు మయ్య నేను ప్రార్థన చేసేదనేకదంతాన. వలపలి చేత గంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదన్ దైవగణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా దలచితినే హేరంబుని దలచితి నా విఘ్నమును తొలగించుటకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షునగ్రసుతునకు బటురము విందు చేసి ప్రార్థింతుమదిన్. ప్రార్థన అయిపోయిన తర్వాత చక్కగా వినాయకుడి కథలు అయితే చదువుకొని పూజలో పెట్టిన అక్షింతలు ప్రతి ఒక్కరూ నెత్తి మీద చల్లుకోవాలి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మేము కూడా ఆ పూజలోని అక్షింతలు మా వారితోటి వేయించేసుకున్నాము. తేజు నేను ఇద్దరము.
ఓం గయ శ్రద్ధ ఫలతాయ నమో, గయకృతయ నమో, ఓం గదార రావతరిణే నమో, గర్వాయ నమో, ఓం గర్వ నాస్తు స్థితు సామ్యదాయ నమో, ఓం గర్తపనాభాయ నమో, ఓం గప్యుతీర్థతుండాయ నమో, ఓం గవస్తిమఫలభూషితాయ నమో, ఓం గజవిక్రమాయ నమో, ఓం గంధభూష వాజినే నమ 70 ఓం గతశ్రమాయ నమో, ఓం గపే ఫణీశాయ నమో, మంగళ స్వరూపాయ నమో, ఓం ప్రమదాయ నమో.
పొద్దు నుంచి జోరుగా వర్షం పడటం వల్ల పత్రి అయితే ఇంట్లో ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసి పెట్టేసాము. ఎందుకంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా పొలంలోకి వెళ్ళి అన్ని రకాల పత్రాలు తీసుకువస్తారు. కానీ ఈసారి వర్షం వల్ల బయటికి వెళ్ళడం అయితే అస్సలు కుదరలేదు. ఇంట్లో ఉన్న పత్రితోటే పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకోవడం జరిగింది. సింపుల్గా వినాయక చవితి పూజ ఇలా అయితే కంప్లీట్ చేసేసాము. ఈ పూజ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.